హాయ్ అండి. నేను అప్పుడప్పుడు నా ఫ్రెండ్స్ నన్ను ఫాలో అయ్యే, నా ఛానల్ని ఫాలో అయ్యేవాళ్ళు, నా వీడియోల్ని ఫాలో అయ్యేవాళ్ళు కొన్ని కొన్ని చక్కటి కామెంట్స్ పెడుతూ ఉంటారు. వాటికి నిజంగా నేను సిన్సియర్గా సమాధానం అక్కడే చెప్పేస్తూ ఉంటాను. లేదు అంటే అక్కడే సమాధానం చెప్పలేకపోతే ఏంటంటే చాలా పెద్ద సమాధానం చెప్పాల్సి వస్తే మాత్రం ఏం చేస్తూ ఉంటానంటే ఒక ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తూ ఉంటాను అనమాట. కొంతమంది నాకు బాగా ఒళ్ళు మండించి కాల్పిచ్చే మాటలు మాట్లాడుతూ పిచ్చి కామెంట్లు పెట్టినప్పుడు వాళ్ళని కూడా ఊరుకోను నేను. వాళ్ళ మీద కూడా ఒక వీడియో చేస్తూ ఉంటాను. సో ఎనీవే, ఇప్పుడైతే మాత్రం నాకు మిత్రుడు, నా తమ్ముడు మోక్షిత్ అనే అతను రాశాడు. ఎందుకంటే మొన్న జయమంగళ వెంకటరమణ అనే ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా ఇచ్చేసి వైఎస్ఆర్సీపీ నుంచి వెళ్ళిపోయాడు, అవతలకి వెళ్ళిపోయాడు, ఎమ్మెల్సీ పదవి వదులుకున్నాడు అని మనం నిన్న అనుకుంటాను. నిన్న మనం చేసుకున్న వీడియోలో ఒక ఈ మోక్షిత్ అనే మన బ్రదర్, నా సోదరుడు ఒక చక్కటి కామెంట్ పెట్టారు. దానికి నేను సమాధానం ఇవ్వలేకపోయాను. ఎందుకు అంటే చాలా పెద్ద ఆయనకి ఒక 3-4 విషయాలు దానిలో ఉన్నాయన్నమాట. ఆయన ఏం చెప్తారంటే, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జగన్ గారి నిర్ణయాలు ఒంటెద్దు పోకడలు, మొదటి నుండి వెంట నడిచిన వారికి అన్యాయం చేశారు. ఇది నిజమే. నాకు కూడా ఏది పదవి చాలా లేటుగా ఇద్దామని అనుకున్నారు. లేటుగా ఇద్దామని అనుకున్నప్పుడు ఏంటంటే ఏదో పుణ్యకాలం కాస్త అయిపోయినట్టుగాను నాకు పదవి ఇద్దాము అని అనుకుంటూ ఉండగా ఆయన జైలుకి వెళ్ళాడు అనమాట. కాబట్టి ఏంటంటే ఆ పదవి వాయే ఉన్నది పోయే అన్నట్టుగాను అది అయిపోయింది. కాబట్టి ఏంటంటే ఎవరైనా సరే ఉత్సాహంగా ఇప్పుడు యూట్యూబర్స్ ఉంటారండి. యూట్యూబర్స్లో యూట్యూబ్ చక్కగా పని వాళ్ళకు కావాల్సినంత రివార్డు ఇస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళ పనికి తగ్గ గుర్తింపు ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు నేనున్నాను, నాకు ఆ ఇచ్చే డబ్బులతో నాకు పెద్ద నాకేమీ ఒరిగేది కరిగేది ఏం లేదు. ఎందుకంటే నాకు అది నేను సరదాగా చేస్తున్నవి. కానీ ఏంటంటే ఈ సరదాగా చేస్తున్నది కూడాను వాళ్ళు ఏదో రివార్డు ఇచ్చినప్పుడు ఏంటంటే మనకు ఆనందంగా ఉంటుంది. అట్లాగే పార్టీలో ఉన్నప్పుడు పెద్దలు గుర్తించి మనకేదో ఒకటి చక్క ఒక కుర్చీ చూపించి, ఇదిగో అక్కయ్య ఇది మీరు అక్కడ కూర్చోండి, మీరు ఆ పని చేయండి, ఇదిగో ఇదిగో అన్నయ్య ఇది మీరు ఏంటంటే బాగుంటుంది. కాబట్టి ఏంటంటే ఇది నేను ఒప్పుకుంటాను మోక్షిత్ గారు, ఈ నిజంగానే మొదటి నుంచి వెంట నడిచేవాళ్ళు. నేను పార్టీలో ఉన్నప్పుడండి ఫ్యాన్ గుర్తు లేదు, పాడు లేదు, ఏం లేదు, ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ పీపుల్ ఉన్నాం అంతే. అంతకంతే అంబటి రాంబాబు గారు, నేను, గట్టు రామచంద్రరావు గారు, ఇంకా జనక్ ప్రసాద్ గారు, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారన్నమాట. ముఖ్యంగా మోస్ట్లీ తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు, రాజగోపాల్ రెడ్డి వాళ్ళందరూ. అయితేనండి అయితే నాకు మాత్రం బాగా తెలుసు. కానీ ఎప్పుడు ఇంకోటి ఏంటంటేనండి చెప్తా నేను, ఇంకోటి ఏంటంటే ఇచ్చాడా ఇవ్వలేదా అంటానికి వేరే విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనుల మీద ఆయన లైక్ చేస్తాం. కానీ ఆయన మనకి ఏది ఇచ్చాడు ఏది ఇవ్వలేదు అట్లా అంటే రోజుకి నాకు 70 రూపాయలు 80 రూపాయలు ఆ రోజుల్లో నాకు ఇదయ్యేది, నాకు పెట్రోల్ ఛార్జ్ అయ్యేది. ఒక్క పైసా ఎప్పుడు నేను తీసుకోవాలా.
ఖాళీ నేను పొద్దున్న అంటే మా మార్నింగ్ ఒక 11, 11:30కి వెళ్ళిపోయేదాన్ని. 4 o'clock, 3:30, 4 o'clock దాకా వర్క్ చేసుకుని వచ్చేసేదాన్ని ఫ్రీగా. అందులోను ఎంత మంచి మంచి పనులు చేశానో నేను చెప్పలేను. కానీ ఏంటంటే అప్పటికి కూడా నేను నాకు ఒక్కటే పోన్లే మన జగన్కి మనకి మనం చక్కగా మనం ఏదో హెల్ప్ చేసాము, ఆ అబ్బాయి ఏదో మంచిగా అబ్బాయి ఫ్యూచర్లో చక్కగా సీఎం అవుతాడు అది అనుకున్నాం. కానీ అట్లా ఏదో నేను నాలాంటి వాళ్ళు మాత్రం చాలామంది ఉన్నారండి ఏమీ ఆశించకుండా చేసిన వాళ్ళల్లో. అయితే ఉదాహరణకి ఇదే మొదటి నుంచి వెంట నడిచిన వారికి అన్యాయం చేశారు. ఉదాహరణకి నెల్లూరు కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఒక పదవి ఇచ్చి ఉంటే అతను పార్టీ మారేవాడు కాదు. కానీ అండి ఏదీ లేనప్పుడు అతనికి ఎమ్మెల్యేని చేశాడు కదా, 2 సార్లు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఎమ్మెల్యే అయ్యాడు కదా ఆయన. తర్వాత ఇప్పుడు మొన్న టీడీపీలో వెళ్ళిన తర్వాత మూడోసారి ఎమ్మెల్యే అయ్యాడు. ఇట్లాంటి వాళ్ళకండి గొంతెమ్మ కోరికలు ఉంటాయి. ఏదో ఒక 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 ఎక్స్ వైజెడ్ ఒక పేరు నామం పేరు ఏది లేని వాళ్ళు, అసలు అనామకంగా ఉన్న వాళ్ళని ఎంతో మంచి మందిని ఎంతో మంచి మంచి వాళ్ళని, ఇప్పుడు సపోజ్ వాసిరెడ్డి పద్మ ఉన్నది, ఆవిడ ఏముంది, ఏదో ప్రజారాజ్యంలో పనిచేసేది, అంతకుముందు ఏదో అక్కడక్కడక్కడక్కడ ఏవో చిన్న చితక పనులు చేసుకుంటూ ఉండేది, ఏదో కమ్యూనిస్టులు అంటూ ఉండేది, తిరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు ఆవిడ వాసిరెడ్డి పద్మ అంటే ఏంటి, స్పోక్స్ పర్సన్ ఆఫ్ వైసీపీ అనే కదా. లేకపోతే నేషనల్ ఉమెన్ కమిషన్కి ఏదో ఇది అది ఇది అని ఏదో ఏదో మహిళా కమిషన్కి చైర్పర్సన్ చేశారు. ఇవన్నీ కూడాను మనం అట్లాగ చిన్నగా అట్లా చిన్నగా కొట్టిపారేయటం కాదండి. అందరికంటే లక్ష్మీ పార్వతి కంటే కూడాను ముందు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు వాసిరెడ్డి పద్మ గారికి. లక్ష్మీ పార్వతి కూడా పాపం ఆ రోజున ఏమీ అని అనలేని పరిస్థితి. ఎందుకంటే అంతకంటే ఆవిడకి ఆప్షన్ లేదు, టీడీపీలోకి వెళ్ళలేదు కదా, ఆవిడని తీసుకోరు కదా, కాబట్టి ఆవిడ మైనస్ పాయింట్ అది. సరే, అయితే ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రము ఈయనకి అత్యాశ అనే చెప్పాలి. ఎందుకంటే ఏదో ఎమ్మెల్యే చేశాడు, అయిపోయింది. తర్వాత ఇంకా బాగున్నట్టయితే ఏదో చక్కగా ఉన్నట్టయితే పార్టీ డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎవరు రుణం పెట్టుకోడండి. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎదటి వాళ్ళ ఏ మనిషి రుణం పెట్టుకోడండి, అది మాత్రం ఖచ్చితంగా చెబుతున్నాను. కాబట్టి ఏంటంటే ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళకి ఆశలు చాలా ఎక్కువ, చాలా ఆశలు ఎక్కువ. ఒకటి నోరుంటే సరిపోదండి రాజకీయాల్లో, చాలా మంచి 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 విషయాలు కూడా కావాలి. పైగా ముఖ్యంగా ఏంటంటే ఆ అధ్యక్షుడి కనుసన్నల్లో కళ్ళల్లో పడేలాగా అంటే మంచి పనులు చేయాలన్నమాట. అయితే నర్సరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు జగన్ గారి నిర్ణయంతో పార్టీ మారారు. అంటే ఏంటంటే ఆయన ఏదో ఒక గుంటూరు కాన్స్టిట్యున్సీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, నరసరావుపేట కావాలనుకుంటే. ఏది ఇవ్వాలి ఏది ఇవ్వకూడదు అనేది కావాలని ఒకళ్ళకి ఎమ్మెల్యేనో ఎంపీ టికెట్ ఇచ్చినప్పుడు ఇతను ఓడిపోవాలి అని ఎవరు ఇవ్వరు కదండి.
గెలవాలనే ఇస్తాడు. అంటే ఏంటంటే వాళ్ళకి వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ బట్టి ఫలానా చోట ఈయన్ని పెడితే గెలుస్తాడు, ఫలానా చోట ఈయన్ని పెడితే ఓడిపోతాడు అని తెలిస్తేనే కదా అట్లా ఇచ్చేది. ఇంకోటి ఏంటంటే కొంతమందికి చాలా ఒక రకమైన కులం సంబంధించినవి చాలా ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఈ వీళ్ళ నాన్నగారికి వీళ్ళ నాన్నగారు కూడా చాలా పార్టీలు మారాడు. ఆయన లోగడ మనం కొన్ని 2 వీడియోలు చేసుకున్నాం. వీళ్ళ నాన్నగారు ఏ ఏ పార్టీలు, జయప్రకాష్ నారాయణ పార్టీ మారాడు, అది ఏ కులమో పార్టీయో తెలుసు. లక్ష్మీ పార్వతి పార్టీ మారాడు, ఆవిడ ఏ కులమో తెలుసు. సో ఈ ఈ ఈ కులం మీద అభిమానం ఉన్న వాళ్ళకి ఏం చేసినా కానీ ఏదో టైం బీయింగ్ అని ఏదో ఈ రెడ్ల పంచన పడి ఉండాలి, మనం పడి ఉండాల్సి వస్తున్నది. అదే మన కులం వాళ్ళ పంచన పడి ఉన్నా ఎక్కడొక్కడ ఒక మూలన పడేసినా మన కులం వాళ్ళ కింద పడి ఉన్నాం కదా అనేది ఒక తృప్తి. అంటే ఏంటంటే మనం ఎదుగుతున్నాం కానీ మనం చదువుకుంటున్నాం కానీ మనకి ఇంకా ఈ కులాలు మతాలు ఇవి పోనంత మాత్రాన ఏంటంటే మనం ఇంకా మనం చాలా అధమంగా బతకాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ కృష్ణదేవరాయలు కావచ్చు, లేకపోతే వీళ్ళ నాన్నగారు ఆయన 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 కావచ్చు, వీళ్ళందరూ కూడాను కేవలం కులం మీద కులాన్ని నమ్ముకుని కులాన్ని అంటిపెట్టుకుని ఉండేవాళ్ళు. వాళ్ళకి గొంతు మీద కోరికలు విపరీతంగా ఉంటాయి. పైనుంచి ఆకాశం నుంచి చందమామను తీసుకొచ్చినా వాళ్ళకి తృప్తి ఉండదన్నమాట. కాబట్టి ఏంటంటే మోక్షిత్ గారు జగన్మోహన్ రెడ్డి అనుకోవటం I don't think he committed any mistake అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. కొంతమందికి విపరీతమైన అంబిషన్స్ ఉంటాయి. ఆ అంబిషన్కి ఒక అంతం పంతం ఉండదు, ఒక లిమిట్ ఉండదు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరూ కూడా పార్టీలకు వెళ్ళిపోవటమే మంచిదంటాను నేను. కాబట్టి ఇంత మాట ఇన్ని చెప్పాల్సి వచ్చింది కాబట్టి నేను సమాధానం మీకు కామెంట్లో నేను చెప్పలేకపోయాను. కాబట్టి ఏంటంటే దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా వాళ్ళ అభిప్రాయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. మనం కూడా అంటే ఓహో నిజమే కావాలి, ఇది కరెక్టే కదా, ఇలా చేసి ఉండాలి కదా అని చేసే ఉంటే బాగుండేది కదా అని అనుకుంటాం. అట్లా అనుకున్న వాళ్ళలో మీరు కానీ, నేను జగన్మోహన్ రెడ్డి గారి తరఫు నుంచి నేను చెప్తున్నాను, కాదు, వీళ్ళందరూ కూడాను అవకాశవాదులు. అవకాశాన్ని దొరికిపుచ్చుకోవటానికి పార్టీలో ఉండి పార్టీలో అటు ఇటు తేరిన తర్వాత ఓహో నాకు టికెట్ ఇవ్వడు అని అనుకున్న వాళ్ళు, లేకపోతే ఇంకోటి వెస్టెడ్ ఇంట్రెస్ట్లో ఉన్న వాళ్ళు మాత్రము జంప్ చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి తప్పు అయితే ఖచ్చితంగా కాదండి. అది మనుషుల వాళ్ళ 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 ఒక వెస్టెడ్ ఇంట్రెస్ట్లు, వాళ్ళ స్వార్థపరమైన స్వార్థ నిర్ణయాలు, వాళ్ళ కోరికల మూలంగా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ Jaganmohan Reddy is not at all the ఆయన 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 కారణం కాదనమాట. కాబట్టి ఏంటంటే మనం ఇట్లా అనుకోవటం అనేది ఈ విధంగా ఆలోచిస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో అదండి మోక్షజ్ఞ కాదు, మోక్షిత్ గారు. కాబట్టి ఇదండి సంగతి. మీరు నేను ఈ వీడియో చేసిన తర్వాత మీకే అర్థమైపోతుంది. ఏదన్నా మీరు చెప్పాలనుకుంటే నాకు కామెంట్లో చెప్పండి. ఒకవేళ వింటున్న సోదరులు మిగిలిన వాళ్ళ సోదర సోదరీమణులు మిగిలిన వాళ్ళు వింటున్నా కానీ మీరు కూడా మీ అభిప్రాయం చెప్పచ్చు. నేను ఎంతవరకు కరెక్ట్గా చెప్పాను, ఎంతవరకు తప్పా ఒప్పా అన్నది. ఒకవేళ తప్పు పొరపాటు అంటే డెఫినెట్గా ఒప్పుకుంటాను నేను, నాకేమి పెద్ద ఈగో ప్రాబ్లం లేదు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.